Telugu cine ఇండస్ట్రీలో హీరోగా ఎంతో పాపులారిటీ దక్కించుకున్న సూపర్ స్టార్ Mahesh Babu ప్రస్తుతం కెరియర్ పరంగా మంచి ఫామ్ లో దూసుకుపోతున్నారు. వరుస సినిమాల్లో నటిస్తున్న Mahesh Babu తాజాగా త్రివిక్రమ్ డైరెక్షన్ లో గుంటూరు కారం సినిమా పనుల్లో బిజీ అయ్యారు. ఇకపోతే Mahesh Babu గారాల పట్టి Sitara గురించి మనకి తెలుసు. Sitara ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తనకు సంబంధించిన పర్సనల్ విషయాలను, ఫోటోషూట్లను, డాన్స్ వీడియోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో Sitara డాన్స్ నేర్పిన యానీ మాస్టర్ ఓ ఇంటర్వ్యూలో Mahesh Babu పిల్లల గురించి ఆసక్తికర విషయాలను వివరించింది. ఆమె మాట్లాడుతూ, మొదట నేను గౌతమ్ కి డాన్స్ నేర్పించేదాన్ని. అప్పుడు Sitara చాలా చిన్న పిల్ల. గౌతమ్ కు డాన్స్ నేర్పిస్తుంటే మధ్యలో వచ్చి అలా ఇలా రెండు స్టెప్పులు వేసి ముద్దు ముద్దుగా అక్కడి నుంచి పారిపోయేది. తర్వాత గౌతమ్ హయ్యర్ స్టడీస్ కి వెళ్లడంతో Sitara కు నేను డాన్స్ మాస్టర్ గా మారాను. Sitara చాలా మంచి అమ్మాయి, అందరితో సరదాగా ఉంటుంది. నేను పెద్ద సూపర్ స్టార్ కూతురు అన్న గర్వం ఆమెలో కనిపించదు. నేను స్టార్టింగ్ లో అక్కడ జాయిన్ అయినప్పుడు తను చాలా చిన్నదిగా ఉండేది. ఇప్పుడు నాకన్నా హైట్ గా ఉంది. బహుశా ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్స్ అందరికంటే కూడా Sitara నే చాలా హైట్ గా ఉంటుంది అంటూ యానీ మాస్టర్ చెప్పుకొచ్చారు. Sitara తన దగ్గర చాలా ఫ్రెండ్లీగా ఉంటుందని, అందరితో తొందరగా కలిసిపోతుందని చెప్పుకొచ్చింది. ఇక డాన్స్ క్లాస్ సమయంలో మహేష్ ను మీరు ఎప్పుడైనా కలిసారా అని అడగగా, డాన్స్ క్లాస్ ముగించుకుని ఎప్పుడైనా వెళుతూ ఉంటే ఆయన సడన్ గా ఎదురయ్యేవారు. నేను అలానే నిలిచి ఉండిపోయేదాన్ని. ఆయన మాత్రం హెలో మాస్టర్ అని పలకరించుకుంటూ వెళ్లిపోయేవారు అని చెప్పుకొచ్చింది. అయితే ప్రస్తుతం Sitara గురించి యానీ మాస్టర్ చేసిన కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.